తల్లిరా పురుడోస జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా? ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయేరా. పసిపాపలని చూడకుండానే చిదిమేసిన రసాసి కొడుకులు, కన్న తల్లికే కడుపు గోతల కాల్చి చంపిన రా బంధు మూకలు. నిన్ను కన్న తల్లి ఆడదన్న మాట మరిసినో, మరిసి నేడు మానవత్వం ఎట్లా చంపినో. పుడమి తల్లిరా పురుడోస జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా? ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయేరా. గడప దాటిన గాడ బ్రతుకులు దరికి చేరని ఆ మగువలెందరో. కట్టుకున్నోడే ఓ కాలయముడిలా కాల్చి చంపిన అడిగినోడలేడురా. నాలుగు గోడల్ల నలుగుచున్న మగువలు ఈ సమాజములో లెక్కలేని చావులెందరో. పుడమి తల్లిరా పురుడోస జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా? ఆడదంటేనే ఒక ఆట బొమ్మల, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా. ఎందుకొచ్చునో ఈ పాడు బ్రతుకులు, ఎన్నాళ్ళకొచ్చునో ఎదురించే రోజులు. నువ్వేసే అడుగులో నీ రాత మార్చుకో, నీ బ్రతుకు దారిలో బరుగీత గీసుకో. ఎదురించి పోరాడిన వీర వనితలు, ఎదకత్తు సాకలైలమ పోరాట గురుతులు. పుడమి తల్లిరా పురుడోస జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా? ఆడదంటేనే ఒక ఆట బొమ్మల, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా.
జోహార్.